మేడం, గృహం కట్టుకోవడం, ఒక ఇల్లు కట్టుకోవడం అంటే ప్రతి ఒక్కరి కల. ఆ కళని ఆ కళ ఒక్కటి నెరవేరితే చాలు, చాలా హ్యాపీగా ఉంటారు అందరు, ఎవరైనా సరే.
అవును.
సో అందరూ అంటూ ఉంటారు పెద్దవాళ్ళు ఏంటని అంటే, మేము మేము రెంట్లో ఉన్నాం రా, ఎలానో మేము రెంట్ హౌస్లో ఉన్నాము. సో కానీ మీరు సొంత ఇంట్లో ఉండాలి, మీరు ఆ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి.
రైట్
మేము లేకపోయినా సరే ఆ ఇంట్లో మీరు ఉన్నప్పుడు you feel us, you should feel us, like మేము ఉన్నట్టు మీరు ఫీల్ అవ్వాలి అన్నట్లు ప్రతి ఒక్కరి పేరెంట్స్ అవ్వచ్చు, కాబోయే పేరెంట్స్ అవ్వచ్చు, అందరూ అనుకునేది ఒక ఇల్లు కట్టుకోవాలని.
రైట్
మనం జాతకాల గురించి, అది ఆస్ట్రాలజీ ఛానల్ కాబట్టి మనము మన జ్యో మన జాతకంలో అసలు గృహయోగం ఉందో లేదో తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు ఖచ్చితంగా.
ఒకవేళ తెలుసుకుంటే ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే, మోస్ట్ ప్రాబబ్లీ ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే మనం ఇల్లు కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ అండి.
ఉమ్.
ఇది బేసికలీ అందరికీ ఉండే ఒక ఇంపార్టెంట్ కోరిక మీరు చెప్పినట్టు.
అవును
ఆ ఎందుకంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఒక నానుడి కూడా ఉంది కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని చెప్పేసి.
అవును అవును
సో ఈ టూ ఆస్పెక్ట్స్ చాలా ఎంత మంచి ఆస్పెక్ట్స్ అయినా సరే, అంటే ఆస్పీషియస్నెస్ ఎంతైతే ఉంటుందో దాంతో కూడి కొద్దిగా కష్టతరమైన పనులు కూడా ఇవి.
అవును
ఎందుకంటే ఒక ఇల్లు కట్టడం ఒక సగటు మనిషి ఇవాళ ఇవాళ ఉన్న కరెంట్ కండిషన్స్ ని మనము మైండ్ లో పెట్టుకొని, ఈ కాంపిటీషన్ ని మైండ్ లో పెట్టుకొని చూసుకుంటే, ఆర్థిక స్థితిని మైండ్ లో పెట్టుకొని చూసుకున్నా సరే ఒక ఇల్లు కట్టడం అనేది చాలా important and at the same time కొద్దిగా క్రిటికల్ అయిపోయింది అనమాట.
అవును ఉమ్. అవును అవును
కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది. అంటే మెట్రో సిటీస్ లోనే కాకుండా రిమోట్ ఏరియాస్ లో, అంటే కొద్దిగా పల్లెటూరి వాతావరణంలో ఉన్న వాళ్ళకైనా సరే కొద్దిగా కష్టతరమైన పనిలాగానే అయిపోయింది ఈ రోజులలో.
అవును
అంటే పిల్లల చదువులు ఎక్కువైపోయాయి, ఆ చదువులకి కావాల్సిన డబ్బు, ఒకవేళ ఇద్దరు కలిసి కష్టపడి సంపాదించినా కొన్నిసార్లు ఏంటంటే ఇంటి కోసం ఏదైతే డబ్బు కూడబెడుతూ ఉంటారో అది వేరే ఖర్చులకి ఖర్చు అయిపోవడాలు, ఇవన్నీ మనము రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం.
అవును
సో ఆ కోరిక అనేది ఎప్పుడు నెరవేరుతుంది అనేది చాలా మందికి ఉండే ఒక చిరకాల కోరికలాగా మిగిలిపోతూ ఉంటుంది అనమాట.
అవును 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 అవును
సో మీరు అన్నట్టు మనము జన్మ జాతకంలో చూసుకుంటే మనకి క్లియర్ గా ఇండికేషన్స్ ఉంటాయి.
ఓకే.
ఆ గృహము అంటే సొంతింటి గృహము ఎప్పుడు నెరవేరుతుంది, ఒకవేళ నెరవేరిన గృహము మనకి అంటే ఆర్థిక స్థితిని బట్టి రుణాలు తీసుకోవాల్సి వస్తుంది.
ఉమ్, అవును
ఎందుకంటే ఎట్లాంటి వ్యక్తి అయినా సరే, అంటే వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా రిచ్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా ఎవరైనా సరే ఒక రుణం తీసుకోకుండా అయితే ఇల్లు కట్టరు.
అవును
ఎందుకంటే అది మళ్ళీ అంత సొంత డబ్బంతా పాకెట్ లో నుంచి పెట్టుకున్న డబ్బుతో అయితే ఎవరు ఇల్లు కట్టరు. ఎందుకంటే కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఒక దగ్గరే పెట్టేసేసరికి అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా అనుకుంటూ ఉంటారు.
అవును అవును
సో కొంతమంది ట్యాక్స్ సేవ్ చేయడానికి కూడా రుణాలు తీసుకుంటూ ఉంటారు.
ఉమ్,
సో టెక్నికలీ మనము ఇల్లు కట్టాలి అంటే ఖచ్చితంగా బ్యాంకు నుంచో రుణం తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్ మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అవ్వచ్చు, at the same time rich families అయినా సరే లోన్ తీసుకుని తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అవును ఉమ్,
And at the same time మనకు కొన్న ఇల్లు మనకి లాంగ్ టర్మ్ లో మన మనతో ఉంటుందా, అంటే మనం ఆ ఇంట్లో కంటిన్యూగా ఉంటామా, లేకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి ఆ చేదాటిపోతుందా, ఇలాంటివి కూడా కొన్ని కేసెస్ మనము చూస్తూ ఉంటాం.
okay. హ్మ్. హ్మ్. ఓ
ఎంతో ఇష్టంగా ఇల్లు కట్టుకున్నామండి కానీ మేము నిలబెట్టుకోలేకపోయాము అనే క్లయింట్స్ కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటికి సంబంధించి మనకి జన్మ జాతకంలో క్లియర్ ఇండికేషన్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏ కాంబినేషన్స్ వల్ల కొనుక్కుంటాము ఆ యోగం ఏర్పడుతుంది, లేకపోతే దురదృష్టవశాత్తు అది కోల్పోవడం, ఇలాంటివి.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే ఆ మంచి మంచి రాజయోగాలు ఉంటాయి, ఒక ఇంటితో కాకుండా వాళ్ళకి మల్టిపుల్ ప్రాపర్టీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
ఆ అంటే అంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్లే కాకుండా కొంత normal middle above middle class families ఉండే వాళ్ళకి ఒక గృహము కాకుండా ఒక మూడు నాలుగు గృహాలు కొనుక్కోవడము, మెట్రో సిటీస్ లో కొనుక్కోవడము, ఇలాంటివి కూడా మనకి జన్మజాతకంలో క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దానికి అడిషనల్ గా కొన్ని ధనయోగాలు తోడై ఉండాలి, రాజయోగాలు తోడై ఉండాలి. ఆ సో ఇవన్నీ కూడా మనకి చార్ట్ లో కనిపిస్తాయి.
మేడం, ఇప్పుడు మిధున రాశి వారి జన్మ జాతకంలో కనుక ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే గృహయోగం కలుగుతుందో ఒకసారి వివరించండి.
మిధున రాశి వాళ్ళకి కానీ మిథున్ లగ్నం వాళ్ళకి కానీ బుధుడు చతుర్థాధిపతి అవుతారు.
ఓకే. ఓకే.
ఈ చతుర్థాధిపతి బుధుడు ఒకవేళ చతుర్థ స్థానంలోనే ఉంటే ఉచ్చ పొందినట్టు అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఎందుకంటే కన్యరాశిలో బుధుడు ఉచ్చ పొందుతాడు, అంటే మాక్సిమం ఎనర్జీ ఉంటుంది బుధుడికి.
హ్మ్.
ఇదే బుధుడు ఒకవేళ చంద్రుడితో కలిసి ఉంటే, ద్వితీయాధిపతి చంద్రుడు మనకి కుటుంబ స్థానాధిపతి అండ్ మనకి స్వతహాగా ద్వితీయ స్థానము ధన ధనానికి కారకమైన స్థానం అని కూడా చెప్తాం కాబట్టి చంద్రబుధులు కలిసి ఉండి చతుర్థంలో ఉన్న, ద్వితీయంలో ఉన్న, లేదా లాభాధిపతి అయిన కుజుడితో కలిసి ఉన్న మనకి గృహయోగం సాధించడానికి మంచి ధనయోగాస్ కూడా హెల్ప్ అవుతాయి అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇదే బుధుడు ఒకవేళ షష్ఠ స్థానంలో ఉంటే కనుక ఇంటి కోసం రుణాలు తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే.
బ్యాంక్ లోన్స్ త్రూగా కావచ్చు, లేకపోతే హ్యాండ్ లోన్స్ త్రూగా కావచ్చు, ఇలా తీసుకోవడానికి పాసిబిలిటీస్ ఉంటాయి.
హ్మ్.
ఈ షష్టాధిపతి అండ్ లాభాధిపతి కుజుడు అవుతారు కాబట్టి ఈ కుజుడు వక్రి అయి ఉండకూడదు, నీచబడి ఉండొద్దు.
ఓకే. హ్మ్.
అంటే నీచబడి ద్వితీయ స్థానంలో కర్కాటక రాశి అవుతుంది కాబట్టి అక్కడ నీచబడితే ఏమవుతుందంటే వీళ్ళు ఇల్లు కొనుక్కున్నా, లోన్ తీసుకొని ఇల్లు కొనుక్కున్నా డబ్బులు వృధాగా ఈఎంఐస్ పే చేస్తూనే ఉంటారనమాట.
హ్మ్.
సో అది ఒకటి నెగిటివ్ ఇంపాక్ట్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే మళ్ళీ ఇక్కడ రాహు గాని కేతు గాని యాక్టివేషన్ లోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు పే చేస్తూనే ఉంటారు కానీ ఆ ప్రిన్సిపల్ అమౌంట్ ఏదైతే తీసుకున్నారో లోన్ కి అది క్లియర్ చేయకుండా, ఆ మెయిన్ అమౌంట్ క్లియర్ చేయలేకుండా కొన్నిసార్లు చేదాటిపోయే పరిస్థితి కూడా ఉంటుంది అనమాట.
మెయిన్ అమౌంట్ ఏదైతే ఉందో అది క్లియర్ చేయలేరు. ఓకే.
ఈ ఆస్తి చేదాటిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇలా కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఆ ఇదే కాంబినేషన్స్ మళ్ళీ మనకి నవాంశలో చూసుకోవాలి.
ఓకే. హ్మ్.
చతుర్థ స్థానము, చతుర్థాధిపతి స్థానం చూసుకొని మళ్ళీ కుజశనుల యొక్క పరిస్థితి ఏంటి అక్కడ, ఆ మళ్ళీ చతుర్థాంశాలు డి ఫోర్ లో కూడా మనము ఇవే కాంబినేషన్స్ మళ్ళీ చూసుకొని, ఎందుకంటే ఈ డి వన్ లో ఉన్న చతుర్థాధిపతి డి నైన్ లో అదే చతుర్థాధిపతి ఉండాలని లేదు, చతుర్థాంశాలో కూడా ఉండాలని లేదు.
ఓకే. అవును. హ్మ్. అవును. అవును. అవును.
కాబట్టి వీటన్నిటిని ఒక ఒక అల్లికలాగా చేసుకోవాలన్నమాట.
హ్మ్.
ఒక కాంబినేషన్ ని మనం అల్లుకుంటూ వెళ్తే దాన్ని బట్టి మనము ఏ టైంలో పిన్ పాయింట్ గా మనం ఏ టైంలో వీళ్ళకి గృహయోగం వస్తుంది అనేది మనకి వింశోత్తరి దశ ప్రకారంగా మనకు క్యాలిక్యులేట్ చేసుకోవడానికి కుదురుతుంది అనమాట.
ఓకే మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు ఏం చేసుకోవచ్చు ఒకసారి వివరించండి.
ఆ వీళ్ళకి పరిహారాలు ఏముంటాయి అని అంటే లక్ష్మీనారాయణ స్తోత్రం రెగ్యులర్ గా పఠనం చేయడము. ఎందుకంటే ఒక గృహంలో లక్ష్మీ కటాక్షం ఉంటేనే అది నెరవేరుతుంది కాబట్టి లక్ష్మీనారాయణుడిని మనము నిత్యం కొలవడం మొదలు పెడితే త్వరగా ఇల్లు సమకూర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ చింతామణి గృహాంతస్థ శ్రీమన్ నగర నాయక అని చెప్పేసి మనకి లలిత సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది కదా, ఆ నామాన్ని కూడా తొందరగా ఇల్లు వాళ్ళకి సొంతి సొంతింటి కల నెరవేరాలి అని చెప్పేసి ఈ నామాన్ని ఒక లక్షకి తగ్గకుండా జపం చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే.
భూవరాహ స్వామి సూక్తం పారాయణం చేయడము, ఆ సొంతింటి కల నెరవేరాలి అంటే భూవరాహ స్వామి మూలమంత్రం తోటి కూడా మనము జపం చేయించుకోవడము, లేకపోతే రెగ్యులర్ గా పారాయణాలు చేయించుకోవడము.
కాకుండా ఏదైనా టెంపుల్లో భూవరాహ
ఆ అది కాకుండా ఏదైనా టెంపుల్లో భూవరాహ స్వామి టెంపుల్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే అక్కడికి రెగ్యులర్ గా విజిట్ చేయడము,
తోచిన దాంట్లో ఒక పదకొండు రూపాయలు
హ్మ్.
ఆయనకి ఏదన్నా తోచిన దాంట్లో ఒక పదకొండు రూపాయలు నూట ఒక్క రూపాయలు ముడుపు కట్టి రెగ్యులర్ గా పూజలు చేయడం వల్ల కూడా వీళ్ళకి అతి త్వరలో ఇల్లు కట్టుకునే యోగము ఏర్పడుతుంది
లేదా కొంతమందికి
అవును.
అనమాట. లేదా కొంతమందికి లోన్స్ ఉంటూ ఉంటాయి,
అని చెప్పేసి
అవును.
ఆ లోన్స్ ఎట్లా క్లియర్ అవ్వాలి అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటారు, అంటే రుణాలు.
సో రుణ విమోచన
హ్మ్.
సో రుణ విమోచన స్తోత్రం అని చెప్పి గణపతిది ఒకటి ఉంటుందన్నమాట. ఆ గణపతి రుణ విమోచన స్తోత్రం కూడా పఠనం చేసుకోవడం వల్ల కూడా
ఓకే. తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో ఉన్న
ఓకే.
తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో ఉన్న లోన్స్ ఏవైతే ఉండి ఈఎంఐస్ కట్టలేము అని అనుకున్న వాళ్ళు ఉదయం మూడింటికి లేచి రుణ విమోచన స్తోత్రం పారాయణం చేసుకుంటే కూడా వీళ్ళకి అతి త్వరలో రుణాలు కూడా క్లియర్ అయిపోయి సొంతింటి గృహము ఏర్పడాలి అనే కోరిక నెరవేరుతుంది.
ఈఎంఐస్ కట్టలేము సొంతింటి.
ఓకే. మరి చూసారు కదా, మనం ఇవాళ ఇవాళ కంటెంట్ వచ్చేసరికి మనం గృహయోగాల గురించి మాట్లాడుకున్నాం. సో మేడం చెప్పిన పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని ఈ కాంబినేషన్స్ మీ జన్మజాతకంలో కనుక ఉంటున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ లేకపోతే మేడంతో చెప్పించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ జన్మజాతకంలో అసలు కాంబినేషన్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఎక్కడైనా కొంచెం చిన్న మిస్టేక్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేడం చెప్పిన పరిహారాలు యూజ్ చేసుకుంటే అంతా ఖచ్చితంగా బాగు అంతా ఖచ్చితంగా బాగుంటుంది. మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.
నమస్తే.